Hi friends, welcome to VS creative ideas. ఈరోజు ఈ వీడియోలో మనం జారిపోయే క్లాతులకి లైనింగ్ జాయిన్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కదా, అయితే చాలా ఈజీగా ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దామండి. కొంచెంమంది అయితే గమ్తో జాయిన్ చేస్తూ ఉంటారు కదా, అలా గమ్తో కూడా జాయిన్ చేసుకోకుండా మిషన్ మీద చాలా ఈజీగా జాయిన్ చేసేసుకోవచ్చండి. హ్యాండ్స్ అయితే సింపుల్గా జాయిన్ చేసేసుకోవచ్చు, ఎవరైనా జాయిన్ చేసేస్తారు. ఇక్కడ ఫస్ట్ అయితే హ్యాండ్స్కి కటింగ్ పెట్టుకుంటాం కదా ఫ్రంట్, అవి రెండు కూడా ఎదురెదురుగా వచ్చేలాగా ఫస్ట్ హ్యాండ్ డౌన్లో అయితే జాయిన్ చేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్కి పైన భుజాలు జాయిన్ చేస్తాం కదా, అక్కడైతే క్లాత్ని బ్లౌజ్ ఒరిజినల్ క్లాత్ని సరిగా పెట్టుకుని జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. హ్యాండ్స్ అయితే చాలా ఈజీగా జాయిన్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్టే కొంచెం మనకి జాయిన్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. వాటిని కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు హ్యాండ్స్కి లైనింగ్ జాయిన్ చేసేసుకున్నాను కదా, ఇప్పుడు హ్యాండ్ హెమ్మింగ్ వచ్చినట్టయితే ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని సెంటర్లో ఒక చిన్న కుట్టు పెట్టుకుంటే సరిపోతుందండి. కావాలంటే చివరి నుంచి ఒక చివరి నుంచి ఇంకొక చివరి వరకు కూడా వేసుకోవచ్చు. నేనైతే సెంటర్లో పెట్టాను, తర్వాత స్టిచ్ ఓపెన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఇప్పుడు నడుముకి బెల్ట్ కోసం క్లాత్ అయితే జాయిన్ చేసేసుకుని ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు అయితే ఉంచేసుకోవాలి. తర్వాత ఇప్పుడు లైనింగ్ అయితే నీట్గా సర్దేసుకుని దానిపైన ఒరిజినల్ క్లాత్ అనేది ముడతలు లేకుండా ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కింద నడుము బెల్ట్ అనేది జాయిన్ చేసేద్దాము. దానివల్ల మనకి ఒక స్టిచ్ టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. నార్మల్గా మనము బ్లౌజ్ లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత కూడా నడుము పట్టి వేసుకోవచ్చు, కానీ ఈ విధంగా వేయడం వల్ల మనకి ఇక్కడ కింద లైనింగ్ని జాయిన్ చేస్తాం కదా, అక్కడ టైం అయితే సేవ్ అవుతుంది అనమాట. ఒరిజినల్ అనేది పైకి పెట్టేసుకుని దానిపైన నడుము పట్టి అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత నడుము పట్టిని ఇలాగా సెపరేట్ చేసేసి పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ నడుము పట్టిని మనం లైనింగ్కి జాయిన్ చేసేసుకుంటే హెమ్మింగ్ చేయాల్సిన పని ఉన్నదండి. ఒరిజినల్ని లైనింగ్ని సెపరేట్ చేసేసి నడుము పట్టిని లైనింగ్ పైన జాయిన్ చేసేసుకోవాలన్నమాట. దీనివల్ల మనకి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని ఇలా లైనింగ్ పైన పెట్టేసుకుని ముడతలు లేకుండా చూసేసుకుని మనం ఫస్ట్ నెక్ కింద నుంచి దూరం కుట్టు పెట్టేసుకుని లైనింగ్ని ఒరిజినల్ని ఇలాగా కదలకుండా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి లైనింగ్ జాయిన్ చేసుకునేటప్పుడు లైనింగ్ అనేది కదిలిపోకుండా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసేసుకుని తర్వాత చుట్టూ కూడా లైనింగ్ని ఒరిజినల్కి అయితే జాయిన్ చేసేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసేటప్పుడు షోల్డర్స్కి తిన్నగా కూడా మీరు స్టిచ్ అనేది వేసుకోవచ్చు. బిగినర్స్ అయితే అలా వేసుకోండి.
మనం నెక్ కింద నుంచి ఒక స్టిచ్ అయితే వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ భుజాల దగ్గర కూడా వేసుకోవచ్చు, కానీ మళ్ళీ ఆ స్టిచెస్ కూడా రెండు మనం ఓపెన్ చేయాలి కాబట్టి టైం సేవ్ అవ్వడానికి మన నెక్ కింద ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా చుట్టూ కూడా లైనింగ్ని ఒరిజినల్కి జాయిన్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, చాలా ఈజీగా శ్రమ ఏమీ లేకుండా ఎంతటి జారిపోయే క్లాత్ అయినా కూడా మనం ఈ విధంగా అయితే లైనింగ్ని ఒరిజినల్కి జాయిన్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం బ్యాక్ డాట్ వేసుకోవాలి. బ్యాక్ డాట్స్ వేసుకునే ముందు మనం ఇక్కడ స్టిచ్ అనేది వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ ఓపెన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ డాట్స్కి మార్కింగ్ వేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ మీద మనం ఎంతైతే లెంత్ డాట్ మార్కింగ్ వేస్తామో అంత లెంత్ అయితే మార్కింగ్ చేసేసుకోవాలి టూ సైడ్స్ కూడాను. ఇలా సెంటర్ మన డాట్ లెంత్ ఎంత అయితే ఉందో అక్కడ వరకు ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసేసుకోవడం వల్ల క్లాత్ అనేది జరిగిపోకుండా లైనింగ్ ఒరిజినల్ రెండు సెపరేట్గా రాకుండా డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మన డాట్ ఎంత వెడల్పు అయితే పెట్టుకుంటామో అంత వెడల్పు కూడా స్టిచ్ చేసేసుకొని డాట్ అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ కూడా లైనింగ్ కానీ ఒరిజినల్ కానీ సెపరేట్ అవ్వకుండా బాగా వచ్చింది. బ్యాక్ పార్ట్ చూసారు కదా, మనకి ఐరన్ చేస్తే ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో అంత పర్ఫెక్ట్గా వచ్చింది. గమ్తో జాయిన్ చేసిన దానికన్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా ఈజీగా జాయిన్ చేసుకోవచ్చో చూద్దామండి. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్స్ రెండు కూడా ఒకదానికొకటి ఎదురు ఎదురుగా ఉండేలా పెట్టుకోవాలి. అప్పుడే మనకి రెండు ఒక సైడ్కి వచ్చేయకుండా టూ సైడ్స్కి కూడా టూ పార్ట్స్ అనేవి వస్తాయి. దీనిపైన మనం ఒరిజినల్ అనేది పెట్టేసుకోవాలి. ఒరిజినల్ పెట్టుకున్న తర్వాత మనం ఫ్రంట్ అలాగే మనకి ఆర్మ్ రౌండ్ దగ్గర డాట్ అనేది మార్కింగ్ చేసుకుంటాం కదా, ఫ్రంట్ డాట్ సెంటర్ నుంచి ఆర్మ్ రౌండ్ సెంటర్కి అనేది ఇలా క్రాస్గా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. అప్పుడు మనకి క్లాత్ అనేది జరిగిపోకుండా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్కి సెంటర్ నుంచి ఇలా ఆర్మ్ రౌండ్ వరకు క్రాస్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకుని చుట్టూ కూడా లైనింగ్ని జాయిన్ చేసేసుకోవాలి. ఈ మెథడ్లో జాయిన్ చేసుకుంటే మనకి క్లాత్ జరిగిపోకుండా ఉంటుంది. అలాగే ఇలా జారిపోయే క్లాత్లకి మనం డాట్స్ వేసేటప్పుడు కూడా క్లాత్ అనేది సెపరేట్గా అయిపోతూ ఉంటుంది కదా, ఇలా మనం క్రాస్గా ఫ్రంట్ డాట్ని అలాగే మెయిన్ డాట్ని ఆర్మ్ రౌండ్ డాట్ని కలిపి స్టిచ్ వేసేసి తర్వాత చుట్టూ లైనింగ్ జాయిన్ చేసేసుకున్నామంటే మనకి మెయిన్ డాట్స్ వేసేటప్పుడు కూడా సెపరేట్గా స్టిచ్ అనేది వేసుకునే పని ఉండదన్నమాట. ద్వారా మనం మెయిన్ డాట్ కూడా చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు క్లాత్ జాయిన్ చేసేసుకున్న తర్వాత చుట్టూ కూడా ఎక్స్ట్రాస్ అయితే కట్ చేసేసుకోవాలండి.
చూస్తున్నారు కదా, ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు మన హ్యాండ్తో క్లాత్ అనేది పట్టుకుని మన హ్యాండ్తోనే జరుపుకుంటూ నీట్గా స్టిచ్ చేసేసుకోవాలండి. చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇంకా చుట్టూ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా మెయిన్ డాట్కి అలాగే ఆర్మ్ రౌండ్ డాట్కి స్టిచ్ వేయడం వల్ల మనం డాట్స్ వేసుకునేటప్పుడు కూడా అక్కడ మళ్ళీ సెపరేట్గా స్టిచ్ వేసుకోకుండా డాట్స్ అనేవి స్టిచ్ చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మెయిన్ డాట్ అనేది మనం ఎంతైతే డాట్ లెంత్ పెట్టుకుంటామో అంతవరకు అయితే స్టిచ్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ డాట్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఫ్రంట్ హుక్స్ పట్టి వైపు డాట్ అయితే వేసేసుకోవాలి. ఈ డాట్కి మనము స్టిచ్ వేయకపోయినా పర్వాలేదు, నార్మల్గా డాట్ స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆర్మ్ రౌండ్ దగ్గర డాట్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. చూసారు కదా, డాట్స్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, క్లాత్ కూడా సెపరేట్గా రాకుండా చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఆల్రెడీ స్టిచ్ వేసాం, ఫస్ట్ స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ అనేది ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. మనం గమ్ము పెట్టి అతికిస్తే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుంది. అలా కాకుండా ఇలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఇలా జాయిన్ చేసేటప్పుడు స్టిచ్ కూడా దూరంగా పెడతాం కాబట్టి ఓపెన్ చేయడానికి కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇదే విధంగా రెండవ సైడ్ పార్ట్ కూడా డాట్స్ అనేవి వేసేసుకోవాలి. ఈ డాట్స్ వేసేసుకున్న తర్వాత కాజా పట్టి వైపు డాట్ కూడా వేసేసుకోవాలి. ఈ డాట్కి మనము లైనింగ్ ఒరిజినల్ కదలకుండా డాట్ స్టిచ్ వేయాల్సిన పని ఉండదండి. మనం ఇలాగా ఆర్మ్ రౌండ్ దగ్గర మెయిన్ డాట్కి వేసేసాం కాబట్టి ఫ్రంట్ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు స్టిచ్ వేయకపోయినా నీట్గా అయితే వస్తుంది. ఇలా 3 డాట్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా ఈ స్టిచ్ అయితే ఓపెన్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వచ్చింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
ఈ విధంగా జాయిన్ చేస్తే బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. లాస్ట్లో నేను పిక్ అయితే యాడ్ చేస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే టిప్ యూజ్ అయిందా లేదనేది కామెంట్ చేసి చెప్పండి.
ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.